రామాయణంలో ఎంతోమంది మహాయోధులు ఉన్నారు. అందులో ఒకరు వాలి కూడా. ఆయనకున్న వరం ఏమిటంటే ఆయన ముందు ఎవరైనా తనతో యుద్ధానికి దిగితే వాళ్ళల్లో ఉన్న సగం శక్తి అనేది వాలికి వస్తుంది. అయితే తనకున్న శక్తి వల్ల వాలి ఒకరోజు గర్వంతో ఒక అడవిలో ఉన్న చెట్లన్నింటినీ కూడా నాశనం చేస్తుంటే ఆ అడవిలోనే Anjaneya స్వామి తపస్సు చేసుకున్నాడు. అయితే Anjaneya స్వామిని చూసిన వాలి ఆంజనేయుడితో ఇలా అంటాడు, నువ్వు తపస్సు చేస్తున్న ఆ శ్రీరాముని కూడా నేను ఒక క్షణంలోనే ఓడించగలను అని చెప్పి హనుమంతుడితో వాలి అంటాడు. అయితే ఇది విన్న Anjaneya స్వామి వెంటనే వాలిని చంపేయాలి అన్న కోపంతో వాలితో యుద్ధానికి దిగుతాడు. అయితే ఇదంతా చూసిన బ్రహ్మదేవుడు వెంటనే ఆంజనేయుడి ముందు అదృశ్య రూపంలో ప్రత్యక్షమై నీ పూర్తి శక్తితో కనుక యుద్ధం చేస్తే వాలి ఒక్క దెబ్బతోనే చనిపోతాడు అని చెప్పి Anjaneya స్వామితో అంటాడు. వాలి శ్రీరాముని చేతిలో చావాలన్నది తన జన్మ యొక్క కారణం. అందుకే నువ్వు నీ పూర్తి శక్తిలో కేవలం పదో వంతుతో మాత్రమే వాలితో యుద్ధం చేయని చెప్పి Anjaneya స్వామితో అంటాడు. అప్పుడు కేవలం తన పదో వంతు శక్తితోనే Anjaneya స్వామి వాలితో యుద్ధానికి దిగుతాడు. అయితే తన శక్తిలో ఉన్న సగం శక్తిని వాలి గ్రహించగానే ఆ శక్తిని వాలి భరించలేక తను ఒక్కసారి కుప్పకూలిపోతాడు. అక్కడ ప్రత్యక్షమైన నారదముని వాలితో ఇలా అంటాడు, నువ్వు ఆయన శక్తిని భరించలేవు కానీ నువ్వు ఇక్కడి నుంచి వెంటనే పరిగెత్తు అని చెప్పి వాలితో అంటాడు. అయితే ఇది విన్న వాలి వెంటనే అక్కడి నుంచి పారిపోతాడు.